ఉండదు ఊరికే.
Welcome to Gana Farmer Creations and YouTube channel అండి. ఫ్రెండ్స్, మరి మీరు చూసినటువంటి ఈ వీడియోలోని మనకు మంచి సైజులో ఉన్నటువంటి ఫ్రెండ్స్ మరి Top quality అయినటువంటి ఫ్రెండ్స్ మరి మిల్క్ టీత్ కిలార్ అని చెప్పుకోవచ్చు.
వాడిని తీయబ్బా బాగా.
మరి చూస్తున్నారు కదా దూడైతే ఏ విధంగా ఉందో ఫ్రెండ్స్, మరి కేవలం పాల పాలతో ఉంది. మరి ఇది రోజైతే మరి Yemmiganur మార్కెట్లో అమ్ముడైతే పోయింది. మరి మొదటిగా దూడ బ్యాక్ సైడ్ బ్యాక్గ్రౌండ్ కానీ ముందు బాగా వివరాలు కానీ ఏ విధంగా ఉన్నాయో చూద్దాము. తర్వాత మరి దీని వివరాలు మాట్లాడుకుందామండి ఫ్రెండ్స్. మరి
ఒకసారి నవ్వేసారట,
నవ్వుతాడు ఎవరన్నా ఉంటే ఫోన్ నెంబర్ ఇస్తే కాంటాక్ట్ చేయొచ్చు ఎవరన్నా ఉంటే కూడా.
లవ్ చేసాడు
ఏమన్నా నవ్వుతున్నావు ఫ్రెండ్స్? మరి చూశారు కదా దూడ అయితే ఈ విధంగా కనిపిస్తుంది మనకు. ఏనా మీరేనా తీసుకునేది?
మా మేనన్న బసరాజా.
మీ పేరునా? బసవరాజు. ఎక్కడి నుంచి వచ్చారు?
ఇడుపునూరు
ఇడపనూరు గ్రామం, మండల్
మండలం అదే.
రాయచూరు.
ఇడుపునూరు మండలం, రాయచూరు జిల్లా కదా. అవునవునా. తీసుకున్నారా మీరు? కొన్నారా?
తీసుకున్నాం తీసుకున్నాం.
తీసుకున్నారా? అదే అదే అదే. ఎంత తీసుకున్నారా
యాభై ఐదు అన్న.
యాభై ఐదు.
ఫ్రెండ్స్? మరి దీని ప్రైస్ దీని రేట్ వచ్చేసి అక్షరాల ఫిఫ్టీ ఫైవ్ థౌజండ్ యాభై ఐదు వేలకు కానీ మరి కొనుగోలు అయితే చేయడం జరిగింది మన బసవరాజు అన్న గారు. మరి సింగిల్ తీసుకున్నారు, మరి ఇట్లా ఏమన్నా మీ దగ్గర ఉండదా? మరి ఇంకొక
ఉండదన్న,
ఉండదు ఉండదు, మా దగ్గర ఉండదు.
వారంలో తీసుకుంటారా?
మా దగ్గర ఉండదు.
ఇట్లా ఉండదు, అందుకే దీనికి జ దానికి జత తీసుకున్నారా? అవునవునా. సేమ్ ఇట్లనే ఉందా? ఇంకా మంచిగా ఉందా మీది?
ఇట్లనే ఉంది, ఇట్లనే ఉంది.
ఇట్లనే ఉందా? మరి అయితే మంచి లైన్లో కనిపిస్తుంది దూడ. మరి ఎవరైనా వస్తే ఇచ్చే అవకాశం ఉండదు దీన్ని?
ఇచ్చే అవకాశం ఉండదు.
ఉండదే?
ఉండదు.
అవునవునా. అంటే జతని అమ్ముతారా, దీన్ని ఒకటి ఇస్తారా?
దీన్ని నోటిస్తాము, చేతిస్తాము.
రెండు వస్తే ఎట్లయితే అట్లయితే అంటారు వస్తే మాత్రము. మరి మీ నెంబర్ చెప్పినా మరి?
మన నంబర్ సిక్స్ ఆరు మూడు ఆరు ఒకటి తొమ్మిది ఏడు నాలుగు ఐదు తొమ్మిది ఐదు.
ఆరు మూడు ఆరు ఒకటి తొమ్మిది ఏడు నాలుగు ఐదు తొమ్మిది ఐదు. మరి బేరం ఉంటుందా? బే
బేరం ఖచ్చితంగా రాకపో మనకు సంతోషమే. ఈయనకి రేటు తీసుకుని.
అంతే అంటే ఫ్రెండ్స్ మరి చూశారు కదా దూడైతే ఈ విధంగా ఉంది. మరి దీన్ని ఇవ్వడానికి కూడా సిద్ధంగా ఉన్నారట. మరి ఎవరికైనా కావాలంటే నేరుగా కాంటాక్ట్ చేయొచ్చు. మరొకసారి చెప్తున్నా, మిల్టీత్ కిలారి కేవలం పాలపాలతో ఉన్నటువంటి కిలారి కోడే. మరి ఈ విధంగా ఉంది ఫ్రెండ్స్. మరి సంత వచ్చేసి ప్రతి ఆదివారం అరుదుగా సాగే Yemmiganur ఆదివారం ఎద్దుల సంత ఫ్రెండ్స్. మరి డేట్ వచ్చేసి ఐదవ తేదీ రెండవ నెల రెండు వేల ఇరవై మూడు. Thanks for watching Gana Farmer Creations. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం అన్నా.
ఎవరు మాట్లాడరు చూడు, ఫాస్ట్ ఎవరు మాట్లాడరు.
<laughs>
చాలా ఫాస్ట్ పెట్టింటాడు.